నియోజకవర్గంలోని ప్రధాన కార్యాలయము ప్రారంభించడానికి రావడానికి నాకు చాలా సంతోషకరంగా ఉంది. కాశీ భోగినేని కాశీరావు ఆధ్వర్యంలో ఈ ఏదైతే ఉదయగిరి నియోజకవర్గం జనసేన ప్రధాన కార్యాలయం ఇవాళ ఎక్కడైతే ప్రారంభోత్సవం ఉందో దీన్ని చాలా పండగ వాతావరణంలో చేసుకుంటున్నాం మనం. ఉదయగిరికి సంబంధించి మనకు చాలా మండలాలు ఉన్నాయి. అందులో ఆల్రెడీ సీతారాంపురంలో మండలంలో ఒక చిన్న ఆఫీస్ ఓపెన్ చేయడం అయింది. కానీ ఉదయగిరి నియోజకవర్గానికి ఇది ప్రధాన ఆఫీసుగా ఇవాళ మనం ఉపయోగించుకుంటూ అన్ని మండలాల్లో కూడా ఇలాగే మన ఆఫీసులు ఓపెన్ చేస్తామండి. మా జిల్లా అధ్యక్షులు జనసేన పార్టీ నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ గారు కూడా ఇవాళ రావాల్సి ఉండింది. కొంచెం వేరే కారణాలు పార్టీ వాళ్ళు పిలుపు పొందినందువల్ల ఆయన నెల్లూరులో లేకుండా వెళ్ళారు. అలాగే మన ఉదయగిరికి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా అపాయింట్ అయిన కొట్టే వెంకటేశ్వర్లు గారు కూడా కొంచెం ఆయనకి ఆరోగ్యం సరిగ్గా రాలేక బాగలేక రాలేకపోయారు. అందరం కూడా కానీ ఇక్కడ మా ఆత్మకూరు ఇన్ఛార్జ్ నలిసే శ్రీధర్ కానీ, అలాగే మా కావలి ఇన్ఛార్జ్ మన ఆదాయ సుధాకర్ కానీ, కోవూరు నుంచి మా హరి కుమార్ రెడ్డి కానీ, అలాగే నెల్లూరు చిరంజీవి యువత నాయకులు కారంపూడి కృష్ణ కృష్ణారెడ్డి కానీ వీళ్ళందరూ రావడం, అందరితో కలిసి ఇవాళ ఈ ఆఫీస్ ఓపెనింగ్ చేయడం, ఇంత పెద్ద పండగ వాతావరణంలో ఇంతమంది జన సమూహంలో చేయడం చాలా సంతోషంగా ఉందండి. ఇకపోతే ఉదయగిరి నియోజకవర్గం జనసేనకి ఇక్కడ రోజు రోజుకు బాగా బలం పుంజుకుంటున్నది. ఉదయగిరి నియోజకవర్గములో ఈ ఏదైతే ఇన్నేళ్ళ నుంచి ఏలుతున్నారో వాళ్ళ మీద వ్యతిరేకత రోజు రోజు పెరుగుతున్నది. వాళ్ళ సొంత ఎమ్మెల్యేనే వాళ్ళ పార్టీకి రాజీనామా చేసి ఇవాళ తెలుగుదేశం తట్టు అడుగులు వేయడం దానికి నిదర్శనం అండి. ఈ కుటుంబ పాలన ఏదైతే ఇక్కడ నడుస్తున్నదో సంవత్సరాల కొద్దీ ఆ కుటుంబ పాలనని అంతమొందించే టైం వచ్చింది. ఈసారి ఖచ్చితంగా కూడా ప్రజలు ఈ కుటుంబ పాలనానికి, ఈ మొత్తం మాదే అని అనుకున్న ఒక అహంకార ధోరణికి అంతమొందించి కొత్త నాయకత్వాన్ని తీసుకొస్తారని చెప్పి జనసేన తెలుగుదేశం యొక్క కూటమిని అధికారంలో తీసుకొస్తారని ఉదయగిరి నియోజకవర్గంలోనే కాదు, నెల్లూరులోని పది నియోజకవర్గాల్లో కూడా ఇదే జరగబోతుంది. అట్లాగే రాష్ట్రంలో కూడా రేపు రాబోయే ప్రభుత్వం జనసేన తెలుగుదేశం కూటమి అని చెప్పి కుండబదలుగా చెప్పుకుంటూ, అలాగే ఈ దేశంలో జరిగే, మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ఈ సహజ వనరుల దోపిడీ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇవాళ ఉదయం సైదాపురం మండలం ఆ వరదాపురం గ్రామంలో ఈ ఖనిజ దోపిడీని చూస్తే ఇవాళ కేజీఎఫ్ ని మైమరిపించే విధంగా ఉంది. మేము ఇవాళ ఉదయం అక్కడికి వెళ్ళి అవన్నీ పరామర్శ అవన్నీ చూసి చంద్రమోహన్ రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు టీడీపీ నాయకులు, వారు రెండు రోజుల నుంచి అక్కడే దీక్షగా చేస్తుంటే ఇవాళ మూడో రోజైతే తెలుగుదేశం నాయకుల్ని కలిసి వాళ్ళని పరామర్శించి అక్కడ జరుగుతున్న దోపిడీని వాటి గురించి ప్రెస్ మీట్ పెట్టి అక్కడి నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ఎంత దోపిడీ మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర ప్రజల్ని, మన రాష్ట్ర వనరుల్ని చేస్తున్నారో ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని అంతమొందించాల్సిన సమయం వచ్చింది, ఆసన్నమైంది. ఆ దానికోసమే ఇవాళ తెలుగుదేశం కానీ జనసేన కానీ ఒక మైత్రి దీనిగా ఒక మంచి ఫ్రెండ్షిప్ ధోరణిలో కలిసి పనిచేస్తూ దానికి నిదర్శనమే ఇవాళ తెలుగుదేశం నాయకులు కూడా ఇక్కడ అంతా వచ్చున్నారు. వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం నాయకులు ఎవరైతే ఈ ఆఫీస్ ఓపెనింగ్ వచ్చారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే ఇంకా ముందు ముందు కూడా రాబోయే ఎలక్షన్స్ లో ఈ జనసేన తెలుగుదేశం మైత్రి ఇంకా గట్టిపడుతూ ఈ ఉదయగిరిలో ఎవరైతే పెద్దలు నిర్ణయిస్తారో, ఏ తెలుగుదేశం కానీ లేకపోతే క్యాండిడేట్ కానీ జనసేన క్యాండిడేట్ కానీ ఈ పది నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాల్లో పెద్దలు ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళందరికీ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ కూటమిని అధికారంలో తీసుకొచ్చే బాధ్యత ఇక్కడున్న కాశీ కానీ లేకపోతే మిగిలిన మండల నాయకులు కానీ అలాగే మా తెలుగుదేశం మిత్రులు కానీ మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మేమందరూ కూడా చేస్తామని, మా తరపు నుంచి ఎటువంటి లోపం లేకుండా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి ఇవా మాటలు చెప్తూ, అలాగే కాశీ గురించి ఒక రెండు మాటలు చెప్పాలండి. మా మనుక్రాంత్ రెడ్డి గారు పిలిచి మీరు కొంచెం ఉదయగిరి చూసుకోండి అని చెప్పి చెప్పినప్పుడు కాశీ వచ్చి నన్ను కలిసి, సార్ జిల్లా అధ్యక్షులు వారు ఉదయగిరిని నన్ను ఒకసారిగా చూసుకోమన్నారు చెప్పినప్పుడు అతని గురించి తెలుసుకొని, అరే ఇంత మంచి వ్యక్తి, ఇంత విద్యావంతుడు, ఇంత మంచి వ్యక్తి వస్తున్నాడు ఉదయగిరికి, చాలా మంచిది, ఉదయగిరికి మంచి రోజులు వస్తాయిగా అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆఫీస్ ఓపెన్ చేస్తున్నారు సార్ అంటే మాకు నిజంగా సమయాభావం ఉన్నా చాలా పనులు ఉన్నా కానీ ఖచ్చితంగా కూడా కాశీ చెప్పించాడు కాబట్టి రావాలని చెప్పి రావడం జరిగింది. So all the very best Kashi. ఇక్కడ మీరందరూ కూడా కలిసికట్టు చేస్తూ బ్రహ్మాండంగా పైకి రావాలని కోరుకుంటూ.